పక్షవాతం వస్తే ఈ విధంగా కాళ్ళు కానీ చేతులు కానీ మనకు కనపడుతుంటాయి.
అవును.
ఒక కర్ర సాయంతోనో లేకపోతే స్టాండ్ సాయంతోనో నడుస్తుంటారు. అయితే మేము ఒక మూడు సంవత్సరాలు ఒక ఐదుగురు అనువంశ వైద్యులం కలిసి ఒక ప్రొసీజర్ తయారు చేసాం. దానికి ఏంటంటే మీరు ఏ విధంగా శుద్ధి చేస్తారు, మేము ఏ విధంగా వాడతాం అని అనే ఉద్దేశంతో అంటే అందరం కలిసి కలిసికట్టుగా ఒక ఫార్ములా రిలీజ్ చేసాం. దీని మీదనే మనం ఇంతకుముందు మనం చిన్న గుళికలు, సవీరమైన గుళికలని మనం ఇచ్చాం.
అవును చెప్పారు.
దాంతోపాటు ఒక విషపూరితమైన మొక్క దాని దాని పసర్ని తీసి దాంట్లో ఆవు వెన్నని యాడ్ చేసి ఈ ఈ చెయ్యి ఇట్లా ఎగ్జాంపుల్ ఇట్లా ఉందనుకోండి, ఈ చేతిలో బాగా రబ్ చేసుకుంటూ ఈ ఈ బాగా ఈ ఈ సందులో కనుక ఇక్కడ ఇక్కడ దాకా అప్లై చేయగలిగితే ఆ కాలుకు కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ దాకా అప్లై చేస్తే కేవలం పదిహేను నుంచి ఇరవై రోజులలో మొత్తం ఓపెన్ అవుతుంది.
పూర్తిగా నయమైపోతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా థర్టీ డేస్లో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల కింద ఇరవై సంవత్సరాల కింద పక్షవాతం వచ్చిన వ్యక్తి కూడా, ఇది పంజాబ్లోని అర్మిందర్ సింగ్ అని ఒక కుటుంబంలో ఆయన సూచనల మేరకు ఏంటంటే జనరల్గా ఆయన కొంతమంది వైద్యం చేయనీయస్తలేరు, చాలా ఇబ్బందుల పాలై వాళ్ళు వైద్యాన్ని కూడా మానేశారు.
అంటే అంటే వాళ్ళ వల్ల వాళ్ళకి నష్టం అవుతుందని చెప్పా?
అంటే జనరల్ కొంతమంది కొన్ని బెదిరింపు కాల్స్ వల్ల చాలా వల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబం వైద్యమే మానేశారు. వాళ్ళని నేను కలిసి వాళ్ళు ఏంటంటే జనరల్గా నేను అన్ని స్టేట్లలో మనకేంటంటే మనం గురువు గారి బంధువులు ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా తీసుకుంటే ఒకప్పుడు పంజాబ్ రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్గా పక్షవాతము ఇట్లా ట్రీట్మెంట్ చేసే వాళ్ళ కుటుంబం ఉందని నాకు తెలిసి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి కూర్చొని మొత్తం టోటల్గా అంటే వాళ్ళ నాన్నగారు ఉండే, ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ బాబు ఉన్నాడు. అయితే వాళ్ళ బాబు చెప్పిన మాటలు వింటే మనం మన మైండ్ బ్లో అవుతుంది అనమాట. జనరల్గా వాళ్ళ కుటుంబంలో ఉన్న వైద్యాన్ని ఆయన మీరు ఇంత దూరం వచ్చారండి, వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టి కూర్చోబెట్టి ఒక ఐదు గంటల ఆరు గంటలు డిస్కస్ చేసి ఇగో ఈ విధమైన ఒక మొక్కతో మీరు గినక గోశాల గినక ఉండి ఆవు వెన్నని గినక మీరు సేకరించగలిగితే ఈ ఈ ఈ ముడుచుకున్న ఈ చేతులు కానీ మీకు కేవలం టెన్ డేస్లో ఓపెన్ అయితే అంటే నేను నేను నమ్మలేదు.
అంటే పక్షవాతం వచ్చిన కాళ్ళు అయినా సరే నడవగలరు తిరిగి.
కాలు చెయ్యి మొత్తం టోటల్గా అసలు ఫంక్షనింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ చెయ్యి పక్షవాతం వచ్చింది, ఈ చెయ్యి రాలేదు, ఈ రెండు ఒకే విధంగా ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి దాన్ని తీసుకొచ్చి ఒక ఐదుగురు అనువంశిక వైద్యులను కలిసి ఆ మరి ఆ మొక్కను పెంచాలంటే ఇప్పుడు మాకేమవుతుందంటే స్టార్టింగ్లో ఒక పది ఇరవై మంది పేషెంట్లు వచ్చేది, ఇప్పుడు వేలల్లో. అసలు జనరల్గా మిర్యాలగూడెంలో ఒక ఎనిమిది రూమ్ల ఇల్లు ఒక హాల్ లాగా ఉంటుంది. అక్కడ కేవలం మూడు రోజులే, బుధవారం బేస్తవారం శుక్రవారం నేను వెళ్తా, లేకపోతే ఇంకా ఇంకా వేరే వాళ్ళు కూడా డాక్టర్స్ కూడా ఈ కంటిన్యూగా సెవెన్ డేస్ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఎవరు వచ్చినా కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకు ఒక హాఫ్ లీటర్ లిక్విడ్ లాగా అంటే ఆవు వెన్నెలో కలిపి ఒక పస రూపంలో ఇస్తాం.
దాన్ని ఉదయం రెండు చెంచాలు, సాయంత్రం రెండు చెంచాలు కనుక మొత్తం అది ఏ విధంగా అప్లై చేయాలనేది చూపెడతాం. అది చేస్తే హండ్రెడ్ పర్సెంట్గా కేవలం పదిహేను నుంచి ముప్పై రోజుల్లో అసలు పక్షవాతం ఉన్న వ్యక్తి పక్షవాతం లేని వ్యక్తిగా మారుతాడు.
నిజంగా అద్భుతం గురువు గారు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇప్పటి వరకు కూడా, అంటే ఈ రోజు వరకు కూడా నేను చూసింది పక్షవాతానికి వైద్యం లేదు, ఎవరికి కూడా నయం కాదు.
లేదు,
ఆ చేతులు కానీ ఎముకలు కానీ వాళ్ళ జీవితాంతం, ఇంకా పచ్చిగా చెప్పాలంటే చావు వరకు కూడా వాళ్ళు అలాగే ఉంటారు అనేది అందరూ ఇప్పుడు వరకు చూసిన నిజం. అయితే ఈ నిజాన్ని కాదు అని అబద్ధం అని నిరూపించి మీరైతే కొత్త వైద్యం జరిగింది, ఇది ఆల్రెడీ మన పూర్వ వైద్యం అని చెప్పి చెప్తున్నారు.
పూర్వ వైద్యం, పురాతన వైద్యం ఇది.
ఎలా అయితే గురువు గారు దీంతో ఇప్పటి వరకు ఎవరైనా నయం చేయించారా?
Hundred percent number of persons ఇప్పుడు టెస్ట్ మనీస్ కూడా మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాము.
ఓ గ్రేట్.
ఇదే కాకుండా ఇది ప్రొడక్షన్ పెరిగితే దీని పరిస్థితి ఏంది అన్న ఉద్దేశంతో చుంచునుకోట విలేజు, చేర్యాల మండల ఆధ్యాత్మిక విలేజు, అక్కడ ఎనిమిది వందల ఎకరాల గుట్ట ఉంది అక్కడ.
ఓకే.
అయితే దాంట్లో ఏం చేస్తున్నాం అంటే కొంతవరకు అక్కడ పక్కన ఒక పన్నెండు ఎకరాలు ల్యాండ్ తీసుకొని కల్టివేషన్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. రెండు బోర్లు వేసి మొత్తం కల్టివేషన్ స్టార్ట్ చేసాం. అంటే ఫ్యూచర్లో కొన్ని లక్షల మంది వచ్చినా కూడా జీవం పోయాలి. అదే కాకుండా మా మిత్రుడు వెంకటేశ్వరరావు గారని ఘట్కేసర్లో ఫోర్ ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఆ ఫోర్ ఏకర్స్లో కూడా రెండు బోర్లు వేసినాం, సక్సెస్ఫుల్గా పడ్డాయి. అక్కడ కూడా కల్టివేషన్ స్టార్ట్ చేసాం. మిర్యాలగూడ దగ్గర వెంకటాద్రిపాలెం అనే విలేజ్, అక్కడ కూడా ఒక ఫోర్ ఏకర్స్ బిట్ తీసుకొని అక్కడ కూడా అంటే అక్కడ కల్టివేషన్ ఇంకా స్టార్ట్ కాలేదు.
ఓకే.
అయితే ఈ విధంగా ఏంటంటే త్రీ ఫోర్ ఏరియాస్లో కొన్ని వందల ఎకరాల్లో దీన్ని కనుక పండించి ఈ పక్షవాత వేరే మెడిసిన్ అయితే ఈ సవీరమైన గుళికలు కానీ ఆమవాత గుళికలు కానీ ఇవన్నీ మెటీరియల్ మామూలుగా దొరుకుతాయి.
అవును.
కానీ ఒక చెట్టు పసరండి అంటే మనం చాలా కష్టం. కాబట్టి దాన్ని కొన్ని వందల ఎకరాలలో పండియాలన్న ఉద్దేశంతో ప్రస్తుతం మూడు చోట్ల ప్రస్తుతం అయితే ఇరవై ముప్పై ఎకరాలలో చేస్తున్నాం. అంటే సుమారు కొన్ని ఒక పది లక్షల మంది వచ్చారనుకోండి, అయినా కూడా వాళ్ళకి సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవడమే. ఇప్పుడు ఎవ్వరు రేట్ అడగట్లేరు. ఎందుకంటే ఒక వ్యక్తి వస్తున్నాడు, ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు, ఆయన మార్కెట్లోకి వెళ్ళిపోతుండు. అరే వన్ మంత్ పదిహేను రోజులు నాకు ఓపెన్ అయింది సార్ అని అంటుండు. ఆ పదిహేను రోజుల్లో ఓపెన్ అయ్యే వరకు వీళ్ళు ఏంటంటే ఎక్కడ ట్రీట్మెంట్ దొరుకుతుందని వెతుక్కుంటూ ఉంటారు.
అవును.
చాలా మంది ఒక్కొక్క వ్యక్తికి ఒక సుమారు వంద మంది తెలిసి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే వస్తున్నారు కాబట్టి దీన్ని తట్టుకోవటానికి మనం ఇమీడియట్గా ఈ కార్యక్రమం చేయాలని ఒక ఐదుగురు అనువంశిక వైద్యులు కలిసి ఒక మంచి ప్రొఫార్మాలాగా తయారు చేసి దాని సర్వీస్ బేస్లో రాబోయే కాలంలో ఒక నాలుగైదు చోట్ల ఈ సర్వీస్ అపార్ట్మెంట్స్ అని ఉంటాయి సిటీలలో. కలకత్తాలో ఒకటి చూసాం మేము, బెంగళూరు ఒకటి చూసాం, హైదరాబాద్లో కూడా మనం బోడుప్పల్లో ఒకటి చూసాం. ఒక ఇరవై ఐదు అంటే ఐదు ఫ్లోర్లల్లో ఇరవై ఐదు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాటిని కూడా అదే విధంగా దాన్ని దాన్ని తీసుకొని రీసెంట్గా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్నాం.